Hi friends, welcome back to Dil Cooking Channel. స్వచ్ఛమైన కొబ్బరి నూనెను ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ విధానాన్ని మన వీడియోలో చూసేయండి. ముందుగా 2 కొబ్బరికాయలను తీసుకొని కొబ్బరిని సపరేట్ చేసుకోండి. పచ్చి కొబ్బరితో కానీ ఎండు కొబ్బరితో కానీ కొబ్బరి నూనెను తయారు చేయవచ్చు. ఇలా కొబ్బరిని సపరేట్ చేశాక ఈ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న ఈ కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లోకి తీసుకోండి. వీటిని ఒకసారి గ్రైండ్ చేసిన తరువాత అందులోకి వాటర్ను యాడ్ చేయండి. వాటర్ని ఎంత వేయాలి అంటే ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా వాటర్ని మనం వేసుకోవాలి. తర్వాత ఒక జల్లెడతో వడపోసి కొబ్బరి పాలను మనం సపరేట్ చేసుకోవాలి. చూడండి, కొబ్బరి పాలు ఎంత చిక్కగా వచ్చాయో కదా. వడపోసిన తర్వాత వచ్చిన ఈ పిప్పిని మరలా మిక్సీ జార్లోకి తీసుకొని వాటర్ని పోసుకొని మిక్సీ పట్టి మళ్ళీ ఇలా వడపోయాలి. ఇదే విధంగా మొత్తం కొబ్బరితో ఈ విధంగా కొబ్బరి పాలను తీసుకోవాలి. ఈ కొబ్బరి పాలను ఫ్రిడ్జ్లో 6 గంటల పాటు ఉంచి ఆ తర్వాత ఫ్రీజర్లో 1 గంటను ఉంచి తీయాలి. ఈ మిగిలిన పిప్పిని మనం పడేయకుండా desiccated కొబ్బరిని తయారు చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఈ కొబ్బరిని వేసుకోండి. లో ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది బాగా చల్లారిన తరువాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకోండి. ఈ కొబ్బరిని మనం స్వీట్లలో కానీ చట్నీలలో కానీ మసాలాలలో కానీ యూస్ చేసుకోవచ్చు. దీనినే desiccated కొబ్బరి అంటారు. దీనిని మనకి బయట సూపర్ మార్కెట్లలో అమ్ముతుంటారు. దీనిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన కొబ్బరి పాలను బయటకు తీసి చూస్తే వాటర్ మొత్తం కిందకి పోయి పైన కొబ్బరి పాలు గడ్డగా ఫామ్ అవుతాయి. నేను ఎక్కువసేపు ఫ్రీజర్లో ఉంచడం వల్ల ఈ విధంగా మొత్తం గడ్డగా అయిపోయి కొబ్బరి పాలు కొంచెం వాటర్లో కలిసిపోయాయి. ఈ కొబ్బరి పాలు వేస్ట్ అవ్వకుండా ఏదైనా కర్రీలోకి యూస్ చేస్తాను. తరువాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఈ కొబ్బరి పాలను తీసుకోండి. మీడియం టు లో ఫ్లేమ్లో ఈ పాలను బాగా మరిగించుకోండి. మనం వెన్నని కరగబెట్టి నెయ్యిని ప్రిపేర్ చేస్తాం కదా, సేమ్ ఇదే ప్రాసెస్. చూడండి, oil రిలీజ్ అవుతూ ఉంది. ఈ oil డ్రాప్స్గా బయటపడి వేస్ట్ అవ్వకుండా మూతను పెట్టుకోండి. చూడండి, oil బాగా సపరేట్ అయింది. కొబ్బరి పాలు బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మరిగించుకోండి. ఈ విధంగా బ్రౌన్ కలర్గా వచ్చినట్లయితే oil బాగా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయినట్లు.
తర్వాత ఈ విధంగా ఆయిల్ను వడపోసుకోండి. అంతేనండి, స్వచ్ఛమైన కొబ్బరి నూనె మనకి ఇంట్లోనే ఈజీగా రెడీ అయిపోయింది. కొబ్బరి పాలు వాటర్లో మిక్స్ అవ్వకపోతే కొబ్బరి నూనె క్వాంటిటీ ఇంకా వచ్చేది. కొబ్బరి పాలను ఫ్రీజర్లో ఎక్కువసేపు ఉంచకండి, ఒక గంట ఉంచి తీసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.